Welcome to TG24TV. నేను సుమలత. సోమవారం Raghunathpalem మండలంలో 66.33 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్న మంచుకొండ చిన్న నీటి ఎత్తిపోతల పథకం on left bank of NSLBC నిర్మాణ పనులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు KomatireddyVenkataReddy, రాష్ట్ర మంత్రులు ఎన్ UttamKumarReddy, TummalaNageshwarRao, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్లతో కలిసి శంకుస్థాపన చేశారు.
కొంచెం వెనకాల జరగండి అమ్మా.
కొంచెం మీరు వెనక్కి పోతే అందరూ వస్తారు.
మీ ఎవరికి ఫీడ్ కావాలంటే వాళ్ళకి ఇస్తా, నెట్టకండి. నెట్ ఎవరికి ఫీడ్ ఇయ్యా. చేయండి సార్. ఇంకా రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి. Sir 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 కొంచెం కొంచెం సార్.
మీరు నెట్టుకు రాకపోతే అంతా బాగుంటుంది.
కెమెరా వస్తుంది, కెమెరా రాదే, వచ్చిందానికి నెట్టకండి నెట్టకండి.
వెంకటరెడ్డి గారు మహేష్ బాబు దగ్గరది.
సీఎం గారికి, TummalaNageshwarRao గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
సాగర్ జలాలు పోతుంటాయి, కానీ దురదృష్టం మనకి 2 ఎకరాల రైతులు మాత్రమే. కానీ ఇక్కడ తెలియజేస్తున్నాను, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు, రైతు సోదరులకు, ఖమ్మం వారి ఈ ప్రాంతానికి ఎన్నికల పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ గిరిజన బిడ్డలందరూ కూడా ఒక సత్తుపల్లికే కాకుండా మొత్తం జిల్లా మొత్తం కూడా మరి చెక్ డ్యామ్, మరి రైతు బిడ్డ ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, వేదిక మీదటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మంచుకొండ గ్రామంలో మంచుకొండ ఎత్తిపోతల కార్యక్రమానికి ఒక సత్తుపల్లికే కాకుండా మొత్తం జిల్లా మొత్తం కూడా మరి చెక్ డ్యామ్ బిడ్డలకు ఇచ్చిన మాట ప్రకారం గెలవకపోయినా కూడా మీరు గెలుస్తారు, మంత్రి అవుతారని చెప్పి ఇక్కడ ప్రజలు ఎంతో నమ్మకంతో వారికి ఆ రోజు చెప్పడం జరిగింది.
రైతుల కోసం ఈ ప్రాజెక్టు ఎంతో కష్ట
TummalaNageshwarRao గారికి, ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ UttamKumarReddy గారికి, అట్లాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ KomatireddyVenkataReddy గారికి, రెవెన్యూ శాఖ మాచ్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారికి, మట్టా రాగమయి గారికి, కూనంనేని సాంబశివరావు గారికి, ఆదినారాయణ గారికి, అట్లాగే డిసిసిబి ప్రెసిడెంట్ దొండపాటి వెంకటేశ్వర్లు గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారికి, ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ గారికి, జిల్లా అధ్యక్షులతో పాటు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జావేద్ గారికి, మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సౌజన్య గారికి, ఎక్స్ ఏఎంసీ ప్రెసిడెంట్ మానుకొండ రాధాకిషోర్ గారికి, నల్లమల్ల వెంకటేశ్వర్ల గారికి, బాలసాని లక్ష్మీనారాయణ గారికి, ముజమ్మిల్ ఖాన్ జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులకి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, ఈ కార్యక్రమానికి కదిలి వచ్చినటువంటి నాయకులకి, స్నేహితులకి, మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఓ మంచి కార్యక్రమం, మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం. తక్కువ డబ్బులతో ఎక్కువ ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ కార్యక్రమాన్ని శాంక్షన్ చేసుకొని దాదాపు 54 కోట్లే అంటున్నారు UttamKumarReddy గారు. 2450 ఎకరాల దాకా సాగు నీళ్ళు ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం ఎన్ఎస్పి కెనాల్ నుంచి తీసుకొని మనం ఈరోజు శాంక్షన్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికి కూడా ఈ స్టెబిలైజేషన్ అవుతున్నటువంటి వాళ్ళకి, అదనంగా నీళ్లు ఆయకట్టు పొందుతున్న రైతాంగ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అట్లాగే TummalaNageshwarRao గారు, మా వెంకటరెడ్డి గారు చాలా హడావుడిగా ఉన్నారు వెళ్ళటానికి, కాబట్టి క్లుప్తంగా నన్ను మాట్లాడమని చెప్పారు. నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా, కానీ కొన్ని విషయాలు మాత్రం చెప్పాలని మాత్రం నేను చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకని అంటే మీరందరూ కలిసి గెలిపిస్తేనే ఈ ప్రభుత్వం ఏర్పడింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వచ్చిన తర్వాత మనం చేసినటువంటి పథకాలన్నీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 ఏళ్ళు ఆ ప్రభుత్వం చేయని పథకాలన్నీ చేశాం. మహిళలందరికీ బస్సులో ఉచితంగా తిరిగే కార్యక్రమాన్ని చేశాం. 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేశాం. రుణమాఫీ పేరు మీద 22,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకే ఇస్తా ఉన్నాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇవన్నీ చేస్తూ కూడా మళ్ళీ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ అది కంప్లీట్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇస్తా ఉన్నాం కూలి వాళ్ళకి, వ్యవసాయ భూమి లేని నిరుపేద కూలి ప్రజలకి. ఇవన్నీ చేసే ఈ పనులు ఇంటింటికి తీసుకువెళ్ళి చెప్పుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఖమ్మం జిల్లా వరకు సంబంధించి మనది కేవలం వ్యవసాయ ఆధారమైనటువంటి జిల్లా ఇది. ఒకప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు సరే అవతల Bhadrachalam paper boards limited, Singareni collieries, లేకపోతే హెవీ వాటర్ ప్లాంట్ ఇత్యాది అనేక పరిశ్రమలతో కూడినటువంటి ఆ ప్రాంతం అంతా కొత్తగా జిల్లా అయిన తర్వాత ఈ జిల్లాలో వ్యవసాయం తప్ప వేరేది ఏది లేదు. వ్యవసాయంతో పాటు ఇప్పుడు ప్రత్యేకంగా పరిశ్రమలు తెచ్చుకోవటం కోసం కూడా మనందరం ప్లాన్ చేసుకొని ఈ జిల్లాని అభివృద్ధి చేసుకుంటే తప్ప ఈ జిల్లాలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు అవకాశాలు ఉండవు. కాబట్టి తప్పనిసరిగా మేమందరం ఆ ఇండస్ట్రియల్ పార్క్ కోసం కూడా ఇక్కడ ప్లాన్ చేసి రేపొద్దున ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నాయకులు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ద్వారబాయిసే రామ్ రామ్. మిత్రులారా, వాస్తవంగా TummalaNageshwarRao గారు నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు. నేను సంక్రాంతి వరకు వేరే చోట పోవాలి, మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం లేని ప్రోగ్రామ్ అని చెప్పిన. లేదు, నేను నా నియోజకవర్గానికి ఈ లిఫ్ట్ IrrigationScheme Sankranti కానుక ఇవ్వాలని చెప్పి వారు ఒత్తిడి మేరకే మేము అందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇది మంచి స్కీము. రాష్ట్రంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్కీమ్ చూస్తుంటా. చాలా చోట్ల చాలా ఖర్చు పెట్టి నామ మాత్రం ఆయకట్టు వస్తుంది. కానీ ఈ మంచుకొండ లిఫ్ట్ IrrigationScheme ద్వారా, చిన్న లిఫ్ట్ IrrigationScheme ద్వారా 54 కోట్ల రూపాయల ఖర్చుకే సుమారు మరి 27 చెరువుల కింద 2400 ఎకరాల ఆయకట్టు రావడం అంటే ఇది నాకు చాలా సంతోషం ఇచ్చే విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నా. వారు ఇంకో విషయం చెప్పిండ్రు, ఈ మంచుకొండ స్మాల్ లిఫ్ట్ IrrigationScheme మంజూరు చేసేటప్పుడు మనం తప్పనిసరిగా ఈ స్కీమ్ని 3-4 నెలల్లో పూర్తి చేయాలని చెప్పిండ్రు. అందుకోసం ఇప్పుడు అంటారు, ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన, ఉగాదికి నీళ్ళు పోసేది, ఉగాదికి నీళ్ళు పోయిస్తారంట. మరి నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా, ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ నేను ఇప్పుడు చేపట్టి సుమారు సుమారు సంవత్సరం అయింది. మేము అంతటా కూడా ఒకే ఫిలాసఫీ, ఒకే సిద్ధాంతం, ఒకే ప్రిన్సిపల్తో ముందుకు పోతున్నాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టిచ్చే ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఖమ్మం జిల్లా రాజకీయ నాయకులే రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. మరి అన్ని కీలక శాఖలు మీ దగ్గరనే, మరి అన్ని కీలక మంత్రి పదవులు మీ దగ్గరనే. మరి గౌరవ భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ ప్లానింగ్, రాష్ట్ర ఖజానా త్రిజోరి తాళం దగ్గర ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర మరి అతిపెద్ద శాఖ రెవెన్యూ శాఖ, హౌసింగ్, ఐఎన్పిఆర్. మరి ఆ తర్వాత మరో పెద్ద శాఖ వ్యవసాయ శాఖ TummalaNageshwarRao గారి దగ్గర. నిజంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్త నాయకులు మీరు అదృష్టవంతులని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక శాఖలు, అత్యంత సమర్థవంతమైన మంత్రులు మీ జిల్లాకు చెందిన వారు. అవి నేను మీ అందరినీ ఆ విషయంలో మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను ఒక 3-4 నిమిషాలు రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల గురించి మాట్లాడతాను. మరి డిసెంబర్ 7, 2023లో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, గౌరవ భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేము అందరం కూడా కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులందరం కూడా 24 గంటలు పనిచేస్తున్నాము. సామాజిక న్యాయం, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమ విషయాల్లో పూర్తిగా దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రంలో మరి అభివృద్ధిని పరిగెత్తిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. నేను ముందుగా ఇరిగేషన్ శాఖ విషయాలు కొన్ని మనవి చేస్తున్నా. నేను ఇరిగేషన్ మంత్రి అయిన రోజు అంతకంటే 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు 1.81 lakh crores, 1,81,00,000 కోట్ల రూపాయలు, 1.81 lakh crores గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు సృష్టించింది. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా 1,00,000 ఎకరాల ఆయకట్టు కూడా తీసుకురాలి. పాలమూరు రంగారెడ్డిలో 27,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం ఆయకట్టు కూడా తీసుకురాలి. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో మేము పదవిలో వచ్చిన నాటికి 8,500 కోట్లు ఖర్చు పెట్టి మరి ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు కూడా తీసుకురాలి. మరి ఈరోజు మేము అధికారంలో చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టులన్నీ ఏ విధంగా పూర్తి చేయాలి, కొత్త ప్రాజెక్టులని మరి చేపట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మీకు ఒక ఉదాహరణగా ఈ వానాకాలం వరి పంట మీరందరూ సంతోషిస్తడానికి ఈ వానాకాలం వరి పంట తెలంగాణ రాష్ట్ర చరిత్రలో 23 జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనంత వరి పంట ఈ వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో 153 లక్షల మెట్రిక్ టన్నులు పండిన విషయం నేను మీకు సంతోషంగా తెలియజేస్తున్నా. మరి తెలంగాణలో వరి రైతులు 66.7 లక్షల ఎకరాల్లో వరి పండించి భారతదేశంలోనే ఒక రికార్డు సృష్టించారు. అదేవిధంగా పండిన పంటని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ప్రతి రైతు దగ్గర ప్రతి గింజకి ఎంఎస్పి కానీ సన్న రకాలకి 500 రూపాయల బోనస్తో కొనుగోలు చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. మిత్రులారా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీ అందరి కోరిక మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10కి 10 నియోజకవర్గాల్లో ఇరిగేషన్ శాఖ, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇరిగేషన్ స్కీమ్లు ఈ 4 ఏళ్లలో అద్భుత ప్రగతి సాధించి ఈ 10 నియోజకవర్గాల్లో ఇరిగేషన్ పూర్తి అయ్యే విధంగా మరి మేము అందరం కలిసి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరు కూడా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మంచుకొండ ఎత్తిపోతల పథకంతో మీరు ఇంకా సంక్రాంతి పండుగ గట్టిగా చేసుకోవాలి సార్ మీరు. ఎందుకంటే మీరు రావనుకున్న నీళ్లు తీసుకొచ్చిన అపర భగీరథుడు వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పుడు నన్ను ఏమన్నాడు ఆయన, వెంకరెడ్డి గారు సంతకం పెట్టండి పెన్షన్ రాదు, ఇల్లు రాదు, రేషన్ కార్డు అన్నాడా? ఆయనే కూడా మా పరిస్థితి అంతే. మా జిల్లా నుంచి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆయన సంతకం పెట్టి కూడా నాకు కూడా ఇల్లు రాదు. మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా పక్క పక్కకుంటూ ఈరోజు ముఖ్యంగా UttamKumarReddy గారి నాయకత్వంలో ఈ రెండు జిల్లాలలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వడం, ప్రతి పేదవానికి అండగా ఉండడం, హౌసింగ్ మినిస్టర్ ఇక్కడే ఉండడం, ఈ అన్నిటికి డబ్బులు ఇచ్చే మినిస్టరు మా అన్న ఇక్కడే ఉండడం బట్టన్న. అందుకనే మనందరం కూడా మీ జిల్లాకు ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మాండమైన మినిస్టర్స్ ఉన్నారు, పక్కకు సీనియర్ మినిస్టర్ ఉన్నాడు, నేను కూడా ఉన్నాను, ఇద్దరు మంచి ఎంపీలు ఉన్నారు మనకు. అలాగే కలెక్టర్, ఇతర అధికారుల సహకారంతో మనం ఇంకా కూడా రాబో కాలం చేద్దాం. చివరిగా చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, నెలలో 2 నెలలు 3 నెలలు ఎప్పుడు వస్తాయో తెలియదు ఎలక్షన్స్, ఎప్పుడు వచ్చినా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి మాకు ఇంకా కూడా ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా సేవ చేసే అవకాశం ఇవ్వాలి మీరు. ఈ 5 ఏళ్ళే కాదు మళ్ళీ 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలనే ఉండాలి తప్ప మళ్ళా కొడుకు తండ్రి అల్లుడు పాలన వస్తే మళ్ళీ ఇట్లా ఈ ఇటువంటి లిఫ్టులు మళ్ళీ బంద్ అవుతాయి. అందుకనే మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, నమస్కారం.
కొని ఈ రాష్ట్రానికి సంబంధించి ఆయన అది కత్తి మీద సాము అయినా భట్టి గారి యొక్క చల్లని చూపు ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన గారికి ఈ శాఖ ఇచ్చారు. నాకు ఇష్టమైన శాఖ, నేను ఎక్కువ రోజులు దాంట్లో పనిచేసే అవకాశం మీరు ఆ భగవంతుడు కల్పించారు. కాబట్టి ఆయన మీద చాలా భారం ఉంది. మొదలుపెట్టినటువంటి అన్ని ప్రాజెక్టులు హెడ్ వర్క్స్ అయినాయి, కానీ డిస్ట్రిబ్యూటరీస్ కెనాల్స్ కావాలి, పొలాలకు నీళ్లు రావాలంటే భూసేకరణ కావాలి, దానికి సంబంధించిన డబ్బులు రావాలి, తర్వాత కాలువలు తవ్వాలి, ఆ పంటలు పండాలి అంటే UttamKumarReddy గారి మీద ఉన్నటువంటి టెన్షను ఈనాడు ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కాబట్టి ఆయన ఈ పార్టీని మోసినటువంటి వ్యక్తిగా, ఈ పార్టీని స్థిరంగా ఉంచినటువంటి వ్యక్తిగా ఆయన బాధ్యత ఈనాడు ఆ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసేటటువంటి అవసరం ఆయన మీద ఏర్పడింది. దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు చల్లని చూపు ఉండాలి. ఏదైతే ఇమ్మీడియట్గా చేస్తే ఈ వర్షాకాలానికి నీళ్లు వస్తాయో ఆ పనులకే మీరు ల్యాండ్ ఎక్విజిషన్ ఇవ్వండి, ఆ పనులకే బిల్లులు ఇవ్వండి, ఆ పనులకే పూర్తి చేయండి. అప్పుడే రైతులు సుఖపడతారు, రైతులు సంతోషపడతారు. 10,000 కోట్లు ఖర్చు పెట్టిన సీతారామ కావచ్చు, లేకపోతే 10,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి పాలమూరు కావచ్చు, లేకపోతే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం కావచ్చు, ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మేము కూర్చున్న అందరం కూడా ముఖ్యమంత్రి గారు చిన్న లింక్ కెనాలు 8 కిలోమీటర్లు తవ్వితే వైరా ప్రాజెక్టులో గోదావరి నీళ్లు వస్తాయి, అక్కడి నుంచి 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకి మేము స్టెబిలైజ్ చేసుకుంటామని చెప్తే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎమ్మటే ఆర్డర్ ఇచ్చారు. కాలం అయిపోయింది, రేపు సాగర్ నీళ్ళకి ఎప్పుడు ఎటాముట్టు వచ్చినా మా సాగర్ వైరా ప్రాజెక్టు కింద నుంచి మొత్తాన్ని పండించుకునే అవకాశం మాకు వస్తుంది. అదేవిధంగా జూలూరుపాడు టన్నెల్ పూర్తి చేసుకొని పాలేరుకు వస్తే పాలేరుతో పాటు ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలకి గోదావరి జలాలు రావాలనేది నా ఆకాంక్ష అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా రెడ్డి గారు పాలమూరు మన మున్నేరు నుంచి లింక్ కెనాల్ తీస్తే వర్షాలు వచ్చినప్పుడు, మునేరు వచ్చినప్పుడు, బయ్యారం అలుగుబడ్డప్పుడు నేరుగా పాలేరు నిండి పాలేరు ద్వారా సాగర్ కాలువ ద్వారా మళ్ళీ ప్రాజెక్టులన్నీ నింపుకునే అవకాశం వస్తుందని చెప్పి వేరే మునేరు లింక్ కెనాల్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది భట్టి గారి ముందు, ఉత్తమ్ గారి ముందు ఉంది. ఈ రకంగా సీతారామాన్ని పూర్తి చేసుకోవటం, జరిగినటువంటి అన్ని ఎత్తిపోతల పథకాలను సక్రమంగా నిర్వహించుకోవటం, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, మంచి వచ్చినా, చెడ్డు వచ్చినా ఖమ్మం 10 నియోజకవర్గాలు పచ్చగా ఉండాలనేది నా రాజకీయ జీవిత లక్ష్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను నన్ను ఏ పార్టీ పిలిచినా, ఏ నాయకుడు పిలిచినా నాకు అది పూర్తి చేయాలని చెప్పి అడిగాను తప్ప నేను టికెట్ అడగలేదు, మంత్రి పదవి అడగలేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీ నన్ను హక్కును చేర్చుకుంది. మీరు పెద్దగా బ్రహ్మాండంగా జిల్లాని గెలిపించారు. ఆ గెలిపించిన తీరుకి మాకు వచ్చినటువంటి పదవులకి అర్థం ఉండాలి అంటే సీతారామ పూర్తి కావాలి, భద్రాద్రి దేవాలయానికి రైల్వే లైన్ రావాలి, జాతీయ రహదారులన్నీ పూర్తి చేయాలి, కొత్తగూడెం విమానాశ్రయం రావాలి. ఖమ్మం జిల్లా గిరిజన జిల్లా అయినా అటవీ జిల్లా అయినా అన్నీ తెలిసినటువంటి జిల్లా, అన్ని పార్టీల్ని కలగలుపుకొని ముందుకు పోగలిగినటువంటి జిల్లా, ఎంతో మంది పోరాట యోధుల్ని ప్రసాదించినటువంటి జిల్లా, పోరాటాల గడ్డ ఖమ్మం కిల్లా. అటువంటి కిల్లాకి ఒక మంచి పేరు తెచ్చేటటువంటి అవకాశం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనకు దక్కింది. అదే రాహుల్ గాంధీ గారి యొక్క మాటలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని భట్టి గారు రేత్రి పగులు అన్నీ కూడా పాపం లెక్కలు చూసి అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఇస్తున్నారు. దాన్ని జాగ్రత్తగా ముందు ఇరిగేషను, తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాధాన్యత. అందుకని ఆ బాధ్యతలు నిర్వర్తించడానికే మీ మనుషులుగా మీరు పెద్ద కడుపులో పెట్టుకొని మమ్మల్ని గెలిపించినటువంటి మీ తీరుకి మీ అవసరాలు తెలుసు, మీ కష్టాలు తెలుసు, మీరేం కోరుకుంటున్నారో తెలుసు. వాటినన్నింటినీ ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు ఇచ్చిన శక్తి మేరకి అన్నింటినీ పూర్తి చేసి మేము శభాష్ అనిపించుకుంటాం తప్ప చీచి అనిపించుకోమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇంత కష్టాల్లో కూడా అడగగానే మంచుకొండని శాంక్షన్ చేసి, రాజీవ్ కెనాల్, లింక్ కెనాల్ని శాంక్షన్ చేసి ఈరోజు సత్తుపల్లి ట్రంక్ పూర్తయితే అక్కడ కూడా 1 లక్షన్నర ఎకరాలు ఈ రోజే సత్తుపల్లి నియోజకవర్గానికి అశ్వారావుపేటకి నీళ్లు వెళ్తాయి. కాబట్టి ఈ సంవత్సరమే భట్టి గారిని కూడా కోరాను, ఒక్క 70 కోట్లు, అందుట్లో 30 కోట్లు ఇచ్చినా కూడా పనులు చేపిస్తా, అరువు పెట్టైనా పనులు చేపిస్తా, భూసేకరణ చేయకపోయిన వాళ్ళు కాళ్ళు గడ్డం పట్టుకొని అయినా చేపిస్తా. మీరు 30 కోట్లు ఇవ్వండి, సత్తుపల్లి ట్రంక్ ద్వారా సత్తుపల్లి నియోజకవర్గం అశ్వారావుపేటకు నీళ్లు తీసుకెళ్లే బాధ్యత ఈ సంవత్సరమే జూన్, జూలై, ఆగస్టు 15th కల్లా నీళ్లు, గోదావరి నీళ్లు తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ మంచుకొండ ప్రాజెక్టు, ఈ నాగార్జున సాగర్ కాలువ రెండో పంటకి ఆపకముందే నీళ్ళెత్తి మళ్ళీ ఇదే UttamKumarReddy గారి ద్వారా ఆన్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, కలెక్టర్ గారు పక్కనే ఉన్నారు, ఆ హామీ ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా. అది ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, నాకు తెలిసి ఉగాదికే నీళ్లు పోయాలి. మీరు రైతులందరూ కూడా తప్పకుండా పామాయిల్ వేయండి. అందుకే నేను గెల్ల ఇక్కడ పెట్టా. మీరు ఇంకా పిచ్చి పిచ్చి వ్యవసాయాలు చేయొద్దు, వేయండి, మీ భరోసా నాది. ఈ రాష్ట్రంలో 31 జిల్లాల్లో కూడా పామాయిల్ ఫ్యాక్టరీలు కట్టించి అందరు రైతుల్లో చిరునవ్వులు చూపించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే మంచి పంటలు వేయండి, డబ్బులు వచ్చే పంట వేయండి, ఆ డబ్బులతోటి మీ పిల్లల్ని చదివించుకోండి, మీ ఇల్లు కట్టించుకోండి, మీరు సుఖంగా సంతోషంగా బతకండి తప్ప పొద్దాగా బట్టి గారు అది ఇది అనేటటువంటి పరిస్థితి మనకొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ రోజు నుంచే పామాయిల్ వేయండి, ఈ ఏప్రిల్ మే కల్లా నీళ్లు తీసుకొచ్చి మీ తోటలను బతికిచ్చేటటువంటి బాధ్యత నాది. ఎందుకంటే మీ గ్రౌండ్ వాటర్ లేదు, అందుకనే 32 చెరువులకి నీళ్లు పెట్టిస్తా, మీ భూగర్భ జలాలు పెంచుతా. పాలేరు నియోజకవర్గం ఈరోజు ఎట్లా పచ్చబడిందో, ఖమ్మం జిల్లా ఏ రకంగా పచ్చబడిందో, తప్పకుండా Raghunathpalem మండలం ఒక్కటే మిగిలింది నా జీవితంలో. 46 మండలాలకి నీటి సౌకర్యం కల్పించే అవకాశం నాకు వచ్చింది. 20 సంవత్సరాల మంత్రిగా అన్ని మండలాలకి ఏదో ఒక ప్రాజెక్టులు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, సహచర మంత్రివర్యులు పెద్దలు TummalaNageshwarRao గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, R&B శాఖ మంత్రివర్యులు, ఖమ్మం ఇన్ఛార్జి మంత్రివర్యులు KomatireddyVenkataReddy గారికి, ఈ ప్రాజెక్టుకి మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని కంకణం కట్టుకున్న నీటిపారుదల శాఖ మంత్రివర్యులు పెద్దలు UttamKumarReddy గారికి, ఇద్దరు ఎంపీలు ఉన్నారు వారికి, సహచర ఎమ్మెల్యేలు ఉన్నారు వారికి, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, వేదిక మీద చాలామంది కార్పొరేటర్లు ఉన్నారు, వారందరికీ, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. మీ అందరికీ లేటుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా నా కుటుంబ సభ్యులందరికీ తెలుపుతూ, మార్పు కావాలి, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరంలో కాలు పెట్టాం. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనేక ఇబ్బందులు ఉన్నా ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానాలు చేశామో చేసిన వాగ్దానాలని మొదటి సంవత్సరం కొన్ని చేశాం. రెండో సంవత్సరం ఎప్పుడైతే కాలు పెట్టామో రేపు 26వ తారీఖు నుంచి 4 అంశాలు ఏవైతే ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నాయో, ఇందిరమ్మ బొమ్మ ఒక పక్క ఉంది, రెండో పక్క 4 స్కీములు కావాలని మీరందరూ కోరుకుంటున్నారు. అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, తెల్ల రేషన్ కార్డు కావచ్చు, అదే రకంగా రైతు భరోసా కావచ్చు, నాలుగోది భూము లేని నిరుపేద కూలీల కుటుంబాలు కావచ్చు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చిత్తశుద్ధితో వీలైనన్ని మంచి కార్యక్రమాలు పేదోడికి ఇవ్వాలని తపనతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఈనాటి ప్రతిపక్షం ఎన్ని అవాక్కులు చవాకులు పేలినా ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి పేదవాడి ఇంటికి మంచి కార్యక్రమాలు అందించాలన్నదే మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధితో పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఒక్క విషయం మీరు గమనించాలి. గత ప్రభుత్వం చూసాం, ఈ లిఫ్ట్ ఎప్పుడో శాంక్షన్ చేయొచ్చు, కానీ ఆనాటి ప్రభుత్వానికి ఆ సోయి లేదు. వారికి లాభకరమైనవి, వారికి ఉపయోగకరమైనవి, వారికి ఏదైతే ఇది వస్తుందో ఆ ప్రాజెక్టులే ఆనాడు చేపట్టారు. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ Raghunathpalem మండలం అంటే చాలా వెనకబడి ఉన్న మండలం, ముఖ్యంగా గిరిజనులు ఎక్కువగా ఉన్న మండలం. కాంగ్రెస్ అంటే రఘునాథపాలెం, రఘునాథపాలెం అంటేనే కాంగ్రెస్. అటువంటి ఈ మండలంలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇప్పుడు ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ప్రతి పేదవాడి ఇంటికి చేర్చే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, వేదిక మీద ఉన్న మా అందరిది అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ సేనా రామ్ రామ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.